హాయ్ అండి, గవ్వలు ప్రిపేర్ చేస్తున్నా. ఈ కప్పుతోని కప్పడు గోధుమ పిండి వేసుకున్నా. ఇదే కప్పుతోని పావు కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్ కొరకు కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఆయిల్ అన్నా నెయ్యి అన్న వేసి మంచిగా గుల్ల గుల్లగా కలుపుకోవాలి పిండి. ఆయిల్ వేస్తున్నా, నెయ్యి మా పిల్లలు తినరు కాబట్టి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూపెట్టు. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దని 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి. వేసుకోవాలి. ఈ విధంగా ముద్దలు వేసుకొని మనం గవ్వలు చేసుకుందాం. ఇప్పుడు ఈ జల్లిగంటకు ఒక పక్కకు మనం ఈ ముద్దని ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఇట్లా అనుకోవాలి. ఇంకా చిన్న చిన్నగా వేయాలన్నా. ఆయిల్ వేసుకొని ముక్కుడు పెట్టుకున్నా. అన్నీ ఈ విధంగా తయారు చేసుకున్నా. ఇవి ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, ఇందులో వేసుకోవాలి. మనం వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటేనే కరకర ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఎర్రగా అయినాయి. ఇప్పుడు తీసిద్దాం. తీస్తున్నా. మళ్ళీ ఇంకో వాయి కూడా.
ఇప్పుడు మిగతావన్నీ కూడా ఇంకో వాయి వేసి వేయించుకుంటున్నా. ఇప్పుడు ఇంకో పక్క పాకం పట్టుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా కాబట్టి అందులోకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నా. నా చేయికి ఆయిల్ ఉన్నది కాబట్టి కప్పు జారి పడిపోయింది. ఇప్పుడు నేను ఈ బెల్లంని లోకి పావు కప్పు వాటర్ వేసుకొని పాకం పట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని మనం పాకం పట్టుకుందాం. ఈ పక్క ఇవి వేయించుతన్నా, ఇటు పాకం పడుతున్నా తొందరగా అయిపోతాయని. ఈ గవ్వలు అనేటి కరకర ఉండాలి. ఇట్లా వేయించితే గలగల సౌండ్ రావాలి. మెత్తగా ఉంటే మంచిగా ఉండే, గలగల ఉంటేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇటు పాకం పట్టుకుంటున్నా. చూడండి, ముద్ద పాకం రావాలి, లూజ్ పాకం రాకూడదు. మొత్తం ముద్ద మనం వాటర్లో వేసి చూసుకుంటే ముద్దలాగా ఉండాలి, అప్పుడే పాకం వచ్చినట్టు. కొంచెం జారినా కూడా అది పాకం రానట్టే. ముద్దలాగా వచ్చినప్పుడే మనం ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ఆ గవ్వల్లో వేసి కలుపుకోవాలి. ముద్ద రాకపోతే మంచిగా ఉండదు, మెత్తగా అయిపోతాయి గవ్వలు. చూడండి, ఈ విధంగా ముద్దలాగా రావాలి. ముద్దలాగా వస్తేనే మనకు గవ్వలకు పాకం వచ్చినట్టు. చూడండి, నేను చూపెడుతున్నా, ఆ విధంగా రావాలి. కొంచెం మిస్టేక్ అయినా గవ్వలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఆ పాకాన్ని మనం ఇప్పుడు వేయించుకున్న గవ్వల్లో వేసి కలుపుకోవాలి. ఈ గవ్వలకు బెల్లం పాకం మొత్తం పట్టేదాకా కలుపుకోవాలి. లేకపోతే ఒక్కడ పడుతుంది, ఒక్కడ పట్టదు. మంచిగా ఆ గవ్వలకు పాకం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత వాటిని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిస్తే అవి చల్లారిపోయిన తర్వాత ఆ పాకం ఆ గవ్వలకు పట్టుకొని గలగల అవి కూడా గలగల అవుతాయి. ఇప్పుడు వీటిని మనం బాక్స్లో వేసుకుంటే ఒక నెల రోజులైనా ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి.